ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. మనందరికీ పాటలు పాడేటువంటి మధుప్రియ తెలుసు కదా. ఈ అమ్మాయి తెలియనటువంటి వాళ్ళు ఎవరూ కూడా ఉండరు సాధారణంగా. టీవీలో ఈ అమ్మాయి చిన్నప్పుడు ఒక పాట పాడింది. ఆ పాట అందరి మనసు కదిలించేసిందండి. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనని బాధపడకమ్మా, నీవు దిగులు చెందకమ్మా అని. ఆ పాట అంటే నాకు కూడా చాలా ఇష్టం. ఆడపిల్లవు నీవు, నీకు చదువెందుకంటున్నారా, చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కదమ్మా, ఒక ఆడది కదమ్మా అని చెప్పి ఒక పాట సొంతంగా రాసి అమ్మాయి ఏడ్చుకొని పాడింది. అప్పటి నుండి ఆ అమ్మాయికి చాలామంది అభిమానులు ఉన్నారు. మీరందరూ మర్చిపోయి ఉండవచ్చు, ఈ పాట చాలా కాలమైంది ఆ అమ్మాయి పాడి. అప్పటి నుండి ఆ అమ్మాయి అంటే నాకు కూడా అభిమానమే. చాలామంది ఆ అమ్మాయిని ఇష్టపడుతూ ఉంటారు. చక్కగా తీయటి స్వరంతో చాలా అద్భుతంగా పాటలు పాడుతుంది. ఇంతకీ ఈ విషయాలన్నీ మీకెందుకు చెప్తున్నానంటే, గత రెండు మూడు రోజుల క్రితము మధుప్రియ అనేటువంటి అమ్మాయి కాళేశ్వరంలో శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళి శివలింగం దగ్గర ఏదో ప్రైవేట్ ఆల్బమ్ చిత్రీకరించడానికి అక్కడ డ్యాన్సులు వేస్తూ వీడియో షూట్ చేసిందంట. ఇది వైరల్ అయిపోయింది. అందరూ కూడా ఆ అమ్మాయిని ఖండిస్తూ ఉన్నారు. ఆ అమ్మాయి మీద ఏవేవో వార్తలు వస్తూ ఉన్నాయి. చాలా మంది ఆ అమ్మాయిని తిడుతూ వీడియోలు చేశారు. బుద్ధి జ్ఞానం లేదా, శివాలయంలో గర్భగుడిలోకి వెళ్ళి అక్కడ వీడియో షూట్ చేస్తావా అని. ఇంకొన్ని న్యూస్ ఛానల్ వాళ్ళైతే సింగర్ మధుప్రియ అని పోలీసులు అరెస్టు చేశారు, కాళేశ్వరంలో గర్భాలయంలో శివుడి దగ్గరకు వెళ్ళి ఆ శివలింగాన్ని ముట్టుకొని వీడియో షూట్ చేసింది కాబట్టి అరెస్ట్ చేశారు, ఇక జీవితంలో అమ్మాయి బయటికి రాదు, జీవితాంతము కారాగార శిక్ష అని కొంతమంది చూపిస్తున్నారు. ఇంకొంతమంది యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళైతే సింగర్ మధుప్రియ ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది అని ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళ వీడియోలు చేసి వదులుతూ ఉన్నారు. ఒక్క విషయాన్ని మనం బాగా ఇక్కడ అర్థం చేసుకోవాలండి. ధర్మబద్ధంగా మాట్లాడుకోవాలి మనం. మనమందరము కూడా సింగర్ మధుప్రియాని తిడుతూ ఉన్నాము. గర్భాలయంలోకి వెళ్ళి శివుడి దగ్గర ఎలా నువ్వు వీడియో షూట్ చేస్తావు, నీకు బుద్ధి జ్ఞానం ఉందా, అసలు కడుపుకు అన్నం తింటున్నావా అశుద్ధం తింటున్నావా అని ఎంతోమంది వీడియోలు చేసి ఆ అమ్మాయిని తిడుతూ ఉన్నారు. అసలు ఆ అమ్మాయి తప్పేముందండి, ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు కాళేశ్వరంలో అంత పెద్ద దేవాలయంలో అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాముల అనుమతి లేకుండా, దేవాలయం ట్రస్ట్ వాళ్ళ అనుమతి లేకుండా ఆ అమ్మాయి సడన్గా గర్భాలయంలోకి వెళ్ళి అక్కడ ఏదో ఒక ఫోటో తీసుకోవచ్చు అంతేగాని అంత పెద్ద వీడియో సాంగ్ని షూట్ చేయగలరా? అక్కడ ఎవరూ అనుమతించకుండా ఆ అమ్మాయి దేవాలయంలోకి ప్రవేశించి గర్భగుడిలోకి ప్రవేశించి అంత పెద్ద వీడియో ఆల్బమ్ చేయగలదా? ఒకసారి ఆలోచించండి. అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములకు తెలియదా? ఇప్పుడు అర్చకులు అంటే ఎప్పుడూ కూడా గర్భాలయం దగ్గరే ఉంటారు. ఎందుకంటే ఎవరైనా అక్కడ స్వామివారికి పూజా కైంకర్యాలు జరిపించడానికి వస్తే వాళ్ళ గోత్రనామాలతో పూజ చేయిస్తారు. ఒకవేళ అర్చక స్వాములు భోంచేయడానికో ఇంకే పని మీదైనా బయటికి వెళ్ళాలంటే గర్భాలయం తీసేసి వెళ్ళిపోతారా?
డోర్ లాక్ చేసుకునే వెళ్తారు కదా, ఎందుకంటే కుక్కలు కాకులు ఇవంతా వెళతాయని. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములకు తెలియకుండానే ఈ అమ్మాయి గర్భాలయంలోకి ప్రవేశించిందా? ఒకసారి ఆలోచించండి. అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు అనుమతి లేకుండా, దేవాలయం ట్రస్ట్ సభ్యుల అనుమతి లేకుండా ఒక ఆడపిల్ల సడన్గా గర్భాలయంలోకి ఎలా వెళుతుందండి? అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు, దేవాలయం వాళ్ళు అమ్మాయి దగ్గర ఎంతో కొంత డబ్బు తీసుకొని ఆ అమ్మాయిని లోపలికి పంపించి ఉంటారు, లేకపోతే ఇంకే కారణముల చేతైనా అనుమతించి ఉంటారు. అంతేగాని ఆ అమ్మాయి తప్పేముంది? అక్కడ ఉన్నటువంటి దేవాలయం ట్రస్ట్ సభ్యులు కావచ్చు, పురోహితులు కావచ్చు, అమ్మాయి ఇక్కడ మేము వీడియో సాంగ్ చేయడానికి అనుమతించము అని చెప్పి ఉంటే వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోయి ఉంటారు. దేవాలయం పూర్తిగా మూసేసి భక్తులను ఎవరిని లోపలికి అనుమతించకుండా లోపల వీడియో సాంగ్ షూట్ జరుగుతుందంటే అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు కావచ్చు, ట్రస్ట్ మెంబర్లు కావచ్చు, వాళ్ళందరూ నిద్రపోతున్నారా? ఆ అమ్మాయిని మనం దూషిస్తే ప్రయోజనం ఏముంది? ఆ అమ్మాయిని అంతవరకు వదిలినటువంటి వాళ్ళ తప్పు కానీ, ఆ అమ్మాయి చచ్చిపోయింది, ఆ అమ్మాయిని పోలీసులు అరెస్ట్ చేశారు, నీకు బుద్ధి జ్ఞానం ఉందా, నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, అశుద్ధం తింటున్నావా అని ఆ అమ్మాయిని నోటికొచ్చినట్లు మనం తిట్టి మనం ఎందుకండి పాపం మూట కట్టుకోవాలి? ఎత్ర నార్యస్తు పూజ్యతే రమంతే తత్ర దేవత అని మనమే చెబుతాం. స్త్రీలను గౌరవించాలి, స్త్రీలను పద్ధతిగా మాట్లాడాలి అని. అసలు ఆ అమ్మాయి తప్పు ఏముందని ఆ అమ్మాయిని మనం దూషిస్తున్నాం? అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములు వీళ్ళందరూ నిద్రపోతున్నారా? ఆ అమ్మాయి గర్భగుడిలోకి వెళ్ళి అంతసేపు సాంగ్ షూట్ చేస్తూ ఉంటే వీళ్ళందరూ ఏం చేసుకొని ఉన్నారు? ఇప్పుడు మాకు తెలీదు ఆ అమ్మాయి ఎలా గర్భాలయంలోకి వెళ్ళిందో, అక్కడ సాంగ్ షూట్ చేస్తుందో. ఇటువంటి నంగనాచి మాటలు చెప్తే ఎవరూ నమ్మరు. ప్రజలేం అమాయకులు కాదు కదా, ఎవరి చెవులో పూలు పెడుతున్నారు మీరు? కాబట్టి దయచేసి ఒక ఆడపిల్లను ఇలా టార్గెట్ చేసి హింసించకండి. ఇప్పుడు మహాకుంభమేళా జరుగుతుంది. పూర్వం మనము పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా తీర్థయాత్రలకు వెళ్ళినా భగవంతుడి మీద దృష్టి ఉండేది. ఇప్పుడు కుంభమేళాలో అందరి దృష్టి మోనాలిసా మీద ఉంది, ఆ పూసలు అమ్మేటువంటి అమ్మాయి మీద. అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళందరూ ఆ అమ్మాయితో సెల్ఫీలు తీసుకుంటున్నారు. ఆ అమ్మాయి విసిగిపోయి సెల్ ఫోన్ తీసి పక్కకు కొట్టేస్తూ ఉంటే, ఈ మోనాలిసా ఎవరో తెలుసా, ఈవిడ ఐఏఎస్ ఆఫీసర్ అని చెప్పి యూట్యూబ్లో వీడియోస్ వదులుతున్నారు. ఆ అమ్మాయిని రాత్రికి రాత్రే వాళ్ళ తండ్రి కొట్టేశాడు, హాస్పిటల్లో అడ్మిట్ అయింది, ఆ అమ్మాయి పరిస్థితి విషమంగా ఉంది అని ఇంకొక న్యూస్ ఛానల్ వాళ్ళు చూపిస్తున్నారు. మోనాలిసాని రాత్రికి రాత్రే కొంతమంది దుండగులు వచ్చి మానభంగం చేసి చంపేశారని ఇంకొక వార్త. వ్యూస్ కోసము ఎలా పడితే అలా పిచ్చి పిచ్చిగా ఆడపిల్లల మీద వీడియోలు చేయడానికి సిగ్గుగా లేదా అని అడుగుతూ ఉన్నాను నేను. ప్రజలకు పనికొచ్చేటువంటివి ఏవైనా చూపించండి అయ్యా, ఎందుకు ఇలా అసత్య ప్రచారాలు చేస్తారు? ఏది ఎలా ఉంటే అలా చూపించాలి. ఇప్పుడు మధుప్రియ చేసినటువంటి తప్పేముంది? అక్కడ అనుమతించినటువంటి అర్చక స్వాములది, దేవాలయం ట్రస్ట్ సభ్యులదే అసలైనటువంటి తప్పు. గర్భాలయంలో ఆ అమ్మాయి వెళ్ళి శివుడి ముందర ఆడుతూ ఉంటే కెమెరా షూట్ చేసేవాళ్ళు కొందరు, ఆ అమ్మాయితో పాటు గ్రూప్ సాంగ్ డ్యాన్స్ వేసేవాళ్ళు కొందరు, ఇంతమంది వీళ్ళు అక్కడ అల్లరి చేస్తూ ఉంటే వీళ్ళందరూ నిద్రపోతూ ఉన్నారా? మధుప్రియ చనిపోయిందని, ఆవిడని అరెస్ట్ చేశారని ఇటువంటి పిచ్చి పిచ్చి వార్తలంతా కూడా ప్రచారం చేస్తే రేపు ఆ అమ్మాయి భవిష్యత్ ఏమవుతుంది? వాళ్ళ కుటుంబ సభ్యులకి ఈ విషయాలన్నీ తెలిస్తే ఎంత బాధపడతారు? మన ఇంట్లోనే ఒక అమ్మాయి ఉంటే మన అమ్మాయి గురించే ఎవరైనా ఇలా తప్పుడు ప్రచారాలు చేస్తుంటే మనకెంత బాధగా ఉంటుంది. దయచేసి అర్థం చేసుకోండి. ఎప్పుడూ కూడా సమాజానికి ఉపయోగపడేటువంటి పనులు చేయండి. మీ సొంత లాభాల కోసం పిచ్చి పిచ్చి వీడియోలు చేసి ప్రజల్ని తికమక పెట్టకండి. ఈ విషయం అందరికీ కూడా చెప్తున్నాను. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.